పల్లెటూరులో ఒక చిన్న ఇల్లు. సాయంత్రం చుట్టూ చీకటి పడుతుంది. లక్ష్మి ఇంట్లో దీపం వెలిగించి రాములు కోసం ఎదురుచూస్తోంది. రాములు పొలం పని ముగించుకుని ఇంట్లోకి వస్తాడు. అప్పుడు లక్ష్మి దుఃఖంగా, ఏంటండి ముఖమంతా కళతప్పి ఉంది? ఈరోజు కూడా పనులేమీ జరగలేదా? పొలంలో పంటేమో బాగలేదు, అప్పులేమో పెరుగుతున్నాయి. మనకీ కష్టాలు ఎప్పటికీ తప్పవా?
హా, ఏం చెప్పను లక్ష్మి, పొలం మనకి చేతి నిండా పనివ్వట్లేదు. నీకు తెలియంది కాదు, ఈ ఏడు వర్షాలు సరిగ్గా కురవలేదు. దళారీలు మన పంటకు సరైన ధర ఇవ్వడం లేదు. పోని పొలం అమ్మేద్దామా అని కూడా ఆలోచిస్తున్నాను.
అయ్యో, అలా అనకండి. ఆ పొలమే మనకు జీవనాధారం. ఆ పొలంలో మనం ఎంత కష్టపడ్డామో మీకు తెలీదా? అది అమ్మేస్తే మనకేం మిగులుతుంది?
నిజమే లక్ష్మి, కాని ఇక్కడుంటే మన కష్టాలు తీరవు. మన పిల్లల్ని ఎలా చదివించాలి? రేపు వాళ్ళ భవిష్యత్ ఏంటి? అందుకే మనిద్దరం పట్నం వెళ్దామని అనుకుంటున్నాను.
పట్నమా? నాకు కూడా పట్నం వెళ్ళాలనుందండి. కానీ అక్కడి ప్రపంచం మనలాంటి వాళ్లకు కొత్తగా ఉంటుంది కదా. మన పల్లెటూరులో అందరూ ఒకరికొకరు తోడుంటారు. అక్కడ ఎవ్వరు ఉండరు కదా.
పట్నంలో నా స్నేహితుడు నరేష్ ఉన్నాడు. ఒక మంచి కంపెనీలో పనిచేస్తున్నాడు. మనలాంటి వాళ్లకు చిన్న చిన్న పనులు కూడా దొరుకుతాయన్నాడు. అక్కడికి వెళ్తే మన కష్టాలు తీరుతాయని నమ్మకం ఉంది నాకు. మన కష్టానికి తగిన ఫలితం అక్కడ దొరుకుతుంది లక్ష్మి.
అలాగే అయితే వెళ్దామండి. కానీ నాకు ఆలోచన, మన పల్లెటూరులో అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న చేనేత బుట్టలు నేను కూడా పట్నంలో అమ్మితే నా వంతు సాయం నేను చేయగలను.
అదేం బాగుంది లక్ష్మి, మనం పట్నం వెళ్ళి కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదిద్దాం. ఇక్కడ నువ్వు ఆ పని చేసి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు.
మీరొప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మాత్రం చేనేత బుట్టలు తీసుకెళ్తాను. ఊర్లో అందరూ వాటిని ఇష్టపడతారు కదా, పట్నంలో కూడా ఇష్టపడతారు. రాములు లక్ష్మి పట్టుదల చూసి ఒప్పుకుంటాడు. మరుసటి రోజు లక్ష్మి, రాములు తమ చిన్న ఇంటిని వీడి పట్నం ప్రయాణానికి బయలుదేరతారు. పట్నం చేరుకున్న తర్వాత నరేష్ సహాయంతో ఒక చిన్న ఇంటిని అద్దెకి తీసుకుంటారు. రాములు ఒక భవన నిర్మాణ కార్మికుడుగా పనిలో చేరతాడు. లక్ష్మి ఏమో ఇంట్లో ఉంటూ తన చేనేత బుట్టలను తీసి వాటిని ఎలా అమ్మాలనే ఆలోచనలో పడుతుంది.
లక్ష్మి ధైర్యంగా తన చేనేత బుట్టలను తీసుకుని ఒక బజార్ దగ్గర నిలబడుతుంది. చుట్టూ వేగంగా వెళ్ళిపోతున్న మనుషులు, పెద్ద పెద్ద భవంతులు లక్ష్మిని భయపెట్టేస్తాయి. ఎవరు కూడా ఆమెను పట్టించుకోరు. అప్పుడు లక్ష్మి ఒక ఆవిడ దగ్గరికెళ్ళి, అమ్మగారు, నా దగ్గర మంచి చేనేత బుట్టలున్నాయండి, చూసి ఒకసారి వెళ్ళండి. ఆమెమో లక్ష్మిని పట్టించుకోకుండా, హా, నాకు సమయం లేదు, పనుంటే తర్వాత రండి. లక్ష్మికి ఆ మాటతో నిరాశ కలుగుతుంది. ఆమె ముఖం చిన్నబోతుంది. మరో వ్యక్తి దగ్గరికి వెళుతుంది. అయ్యా, ఈ చేనేత బుట్టలు పల్లెటూరు నుంచి తెచ్చినవి. మీరే చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
ఇక్కడ ఈ బుట్టలను ఎవ్వరూ కొనరు. ఇక్కడంతా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో వస్తువులు కొంటారు.
లక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. పల్లెటూర్లో అందరూ తన బుట్టలను ఎంత ఇష్టపడేవారో గుర్తు చేసుకుంటుంది. కాని ఇక్కడ ఎవ్వరూ వాటిని పట్టించుకోవడమే లేదు. రాములేమో అలసిపోయి ఇంటికొస్తాడు.
ఏమైంది లక్ష్మి? బుట్టలు అమ్ముడుపోయాయా?
లేదండి, ఒక్క బుట్ట కూడా అమ్ముడుపోలేదు. అందరూ నన్ను పిచ్చిదాల్లా చూశారు. నేను చాలా ఒంటరిగా ఉన్నాను. నాకీ పట్టణం నచ్చలేదండి.
అలా అనకు లక్ష్మి. పట్నంలో బతుకు తెరువు చాలా కష్టం. ఇక్కడ వాళ్లకు మాట్లాడే సమయం కూడా ఉండదు. మన కష్టాన్ని మనమే భరించాలి. నువ్వు ధైర్యాన్ని వదిలిపెట్టకు. ఒకవేళ బుట్టలు అమ్ముడుపోకపోతే నువ్వు ఆ పని మానేయొచ్చు. నేను కష్టపడి పనిచేసి మన కుటుంబాన్ని పోషిస్తాను.
లక్ష్మి రాముల మాటలకు కొంత ధైర్యం తెచ్చుకుంటుంది. కాని ఆమెలో పట్టుదల మాత్రం తగ్గదు. మరుసటి రోజు కూడా లక్ష్మి బజారుకెళ్తుంది. తన చేనేత బుట్టలను ఒక పక్కన పెట్టి చూస్తుంది. అదే సమయంలో ఒక వృద్ధురాలు ఆమె దగ్గరకు వస్తుంది. అమ్మాయ్, నీ ముఖంలో దుఃఖం కనిపిస్తుంది. ఏం జరిగింది? అమ్మగారు, నేను పల్లెటూరు నుంచి వచ్చాను. ఇక్కడ నా చేనేత బుట్టలను అమ్ముకోవడానికి వచ్చాను. కాని ఒక్క బుట్ట కూడా అమ్ముడు పోలేదండి. బుట్టలు చాలా బాగున్నాయి. నీకు ఎవ్వరూ సహాయం చేయలేదా? ఎవ్వరూ సహాయం చేయలేదు. అందరూ నన్ను పట్టించుకోవడమే లేదు. అలా అనకు. నేను నీకు సహాయం చేస్తాను. ఈ చేనేత బుట్టలను నేను కొంటాను. కాని నువ్వు వాటిని అమ్ముకోవడానికి ఒక సరైన స్థలాన్ని ఎంచుకోవాలి. పట్టణంలోనే ఒక పెద్ద షాపింగ్ మాల్కెళ్ళి అక్కడ ఉన్న ఒక మేనేజర్ని కలువు. ఆయన నీకు సహాయం చేస్తారు.
వృద్ధురాలు చెప్పిన సలహా విని లక్ష్మి ఆశ్చర్యపోతుంది. వెంటనే ఆమె షాపింగ్ మాల్కి వెళ్తుంది. మేనేజర్ని కలుస్తుంది. అయ్యా, నేను పల్లెటూరు నుంచొచ్చాను. నా దగ్గరున్న ఈ చేనేత బుట్టలను అమ్ముకోవడానికి సహాయం చేయండి.
ఈ షాపింగ్ మాల్లో ఇలాంటి వస్తువుల్ని అమ్మడానికి అనుమతి లేదు. మీరు బయట రోడ్డు మీద అమ్ముకోండి.
అయ్యా, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. ఈ బుట్టలు ప్లాస్టిక్వి కావు. ఇవి పూర్తిగా చేత్తో చేసినవి. మీరు చూస్తే తప్పకుండా ఇష్టపడతారయ్యా. లక్ష్మి మాటలు విని మేనేజర్ ఆశ్చర్యపోతాడు. లక్ష్మి అతనికొక బుట్టను చూపిస్తుంది. మేనేజర్ ఆ బుట్టను చూసి ఆశ్చర్యపోతాడు. దానిలో ఉన్న నాణ్యత, అందం అతనికి బాగా నచ్చుతుంది.
అరే, ఇవి చాలా బాగున్నాయే. సరే అయితే మీకు ఇక్కడ ఒక చిన్న స్థలం ఇస్తాను. మీరు మీ బుట్టల్ని ఇక్కడ అమ్ముకోండి. కానీ నాణ్యతలో ఎలాంటి తేడా ఉండకూడదు.
ధన్యవాదాలయ్యా, నేను నా వంతుగా బాగా కష్టపడతాను. మొదటి రోజైతే కొన్ని బుట్టలు అమ్ముడుపోతాయి. రాములు సంతోషంగా,
ఏమైంది లక్ష్మి, నీ ముఖమేంటి అంత సంతోషంగా ఉంది?
ఏమైందా, నేనీరోజు కొన్ని బుట్టలమ్మానండి. నా చేనేత బుట్టలు పట్నంలో కూడా అమ్ముడుపోయాయి. మన కష్టం వృధా కాలేదు.
నాకు తెలుసు లక్ష్మి, నీ కష్టానికి ఫలితం దొరుకుతుందని. నువ్వు చాలా తెలివైన దానివి. నేను కూడా నీతో కలిసి పనిచేస్తాను. మనిద్దరం కలిసి మన కుటుంబాన్ని పోషిద్దాం.
లక్ష్మి ఏమో ఆనందంతో తన భర్తతో తన కష్టాన్ని పంచుకుంటుంది.
లక్ష్మి, ఈరోజు మనకు ఎంత లాభం వచ్చిందో తెలుసా? ఇంతకు ముందు నేను రోజుకి సంపాదించేదానికన్నా ఇది చాలా ఎక్కువ.
అవునా అండి, ఎంత?
దాదాపు వెయ్యి రూపాయలు లక్ష్మి. ఆ షాపింగ్ మాల్ మేనేజర్ కూడా చాలా సంతోషపడ్డారు. మన బుట్టలకి భలే డిమాండ్ ఉందట.
అది మన కష్టమండి, ఆ దేవుడి దయ. ఇప్పుడు మన కష్టాలన్నీ తీరినట్టే కదా.
ఇంకా పూర్తిగా తీరలేదు లక్ష్మి. ఇది మొదటి అడుగు మాత్రమే. మనం పట్నంలో స్థిరపడాలి. ఒక సొంత ఇల్లు, పిల్లలకు మంచి చదువు, మనం మన తల్లిదండ్రులకు సహాయం చేయాలి.
సరే అండి, అయితే మనం మరింత కష్టపడదాం. ఊరిలో అందరికీ ఈ విషయం చెప్పాలి. అప్పుడు వాళ్ళు కూడా బుట్టలు తయారు చేసి మనకి పంపించొచ్చు. మన ఊరి ప్రజలకు కూడా కొంత సహాయం చేసినట్లుంటుందండి.
అరే, అది మంచి ఆలోచన లక్ష్మి. మన పల్లెటూరి సంస్కృతి, కళను పట్నానికి పరిచయం చేద్దాం. కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈ పట్నంలో మంచి వాళ్లతో పాటు మోసగాళ్ళు కూడా ఉంటారు.
మరుసటి రోజు రాములు, లక్ష్మి కలిసి పల్లెటూరికి వెళ్తారు. వారి విజయాన్ని చూసి గ్రామ ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. పల్లెటూరులో ఒక పెద్ద చెట్టు కింద గ్రామ ప్రజలందరూ సమావేశమై ఉన్నారు. అప్పుడు గ్రామ పెద్ద,
రాములయ్య, నీవు లక్ష్మి పట్నం వెళ్ళి ఇంత తక్కువ సమయంలోనే ఇంత బాగా రాణించడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందరి ఆశీస్సులు, ఆ దేవుడి దయ వలనే ఇది సాధ్యమైంది పెద్దయ్యా. పట్నంలో మన చేనేత బుట్టలకు మంచి గిరాకీ ఉంది.
అందుకే మేము మీ అందరికీ ఒక మాట చెప్పాలనొచ్చాము. మీరందరూ ఈ చేనేత బుట్టలను తయారు చేస్తే మేము వాటిని పట్నంలో అమ్ముతాం. దీనివల్ల మనందరికీ మంచి ఆదాయం వస్తుంది. అప్పుడు గ్రామస్తుడు,
అమ్మాయి, మీ మాటలు నిజమేనా? పట్నంలో కూడా మన బుట్టలు అమ్ముడుపోతాయా?
నమ్మండి బాబాయ్, అక్కడ ప్లాస్టిక్ వస్తువులు ఎక్కువగా వాడతారు. ఈ చేనేత బుట్టలు పర్యావరణానికి చాలా మంచివి. అందుకే వాటిని అందరూ ఇష్టపడుతున్నారు బాబాయ్.
అమ్మాయి, మేము కూడా కష్టపడి బుట్టలు చేస్తాం. కానీ మీరు మాకు ఎలా డబ్బులిస్తారు చెప్పండి? మీరు చేసిన ప్రతి బుట్టకి మేమే స్వయంగా డబ్బులిస్తాం బాబాయ్. మీరు భయపడకండి. మనమందరం కలిసి కష్టపడితే మన పల్లెటూరిని కూడా ఆర్థికంగా అభివృద్ధి చేయొచ్చు.
గ్రామ ప్రజలందరూ సంతోషంగా లక్ష్మీరాములకు సహాయం చేయడానికి ముందుకొస్తారు. మరి మీరిప్పుడు విన్న ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతేంటో తెలుసా? పట్టణ జీవితంలో ఒంటరితనం, భయం సహజమే. కాని తెలివి, ధైర్యం, కష్టమనేవి కూడా ఉంటే ఎలాంటి కష్టాన్నైనా మనం అధిగమించవచ్చు.